ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం డిసెంబర్ ఇరవై మూడు సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం యెషయా గ్రంథం యాభయో అధ్యాయం నాలుగో వచనం. శిష్యులు వినునట్లుగా నేను వినుటకై ఆయన ప్రతి ఉదయమున నాకు వినుబుద్ధి పుట్టించుచున్నాడు. వ్యాఖ్యానాంశం: నీవు ప్రార్ధించునప్పుడు నీ చెవులు తెరవబడి ఉన్నాయా? వ్యాఖ్యానాంశం: నీవు ప్రార్ధించునప్పుడు నీ చెవులు తెరవబడి ఉన్నాయా? వ్యాఖ్యానం: నమ్మకమైన దేవుని సేవకుడగు మన ప్రభువు పెందలకడనే లేచి ప్రతి దినమును ప్రార్థనతో ప్రారంభించే అలవాటు కలిగి ఉన్నాడు. కీర్తన గ్రంథం ఎనభై ఎనిమిదో కీర్తన పదమూడవ వచనంలో రాయబడినట్లు, ఉదయమున నా ప్రార్థన నిన్ను ఎదుర్కొనును అని ప్రవచనాత్మకంగా ఆయన చెప్పుచున్నాడు. ప్రతి ఉదయం తెల్లవారుజామున ప్రశాంతమైన వాతావరణంలో ఆయన చెవులు తెరుచుకొని దేవునిపై ఆధారపడుటను తన జీవితంలో కనుపరిచాడు. ఈ విధంగా దేవుడు బోధించు మాటలను నేర్చుకొనుటకు శిష్యుని వలె సిద్ధంగా ఉండెడివాడు. పాత నిబంధన కాలములో యెహోవాగా ఉన్నవాడనని బయలుపరుచుకున్న ఆయన గొప్పవాడును నిత్యుడై ఉన్నాడు. ఆయన భూమ్యాకాశములకు సృష్టికర్త అయినను దాసుని స్వరూపము ధరించుకొని వచ్చాడు. తాను చేయవలసిన దానినెల్లా దేవుడు తనకు తెలుపునట్లు ఆయన దేవుని మీద ఆధారపడి ఉన్నాడు. ప్రతి ఉదయమున దేవుని సన్నిధానమునకు చేరి అలసిన వారిని ఊరడించు మాటలు ఆ నిశ్శబ్ద వాతావరణంలో దేవుని నుండి పొందేవాడు. తెల్లవారుజామున తమ ప్రభు ఎక్కడుంటాడో ఆయన శిష్యులకు తెలుసు. చివరికి ఆయనను కనుగొని అందరూ నిన్ను వెతుకుచున్నారు అని మార్కు సువార్త మొదటి అధ్యాయం ముప్పై ఏడవ వచనం రాయబడినట్లుగా ఆయనను పలకరించారు. ఆ మాటలు విన్నప్పుడు ఎవరైనా ఎదుటివారి అవసరతలకు సత్వరమే స్పందిస్తారు. అట్టి పరిస్థితులలో వద్దు, మీతో రాను అని చెప్పి నొప్పించటం ఎవరికైనా కష్టమే. అయితే ప్రభు అయిన యేసు ఏమని జవాబిచ్చాడు? దేవుని సన్నిధిలో ప్రశాంత వాతావరణంలో తాను ఏమి చేయవలనో అప్పటికే దాని కొరకు ఆయన సిద్ధపడి ఉన్నాడు. అందుకే మార్కు సువార్త మొదటి అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనంలో రాయబడినట్లు ఆయన ఇతర గ్రామముల్లోనూ నేను ప్రకటించున్నట్లు వెళ్ళుదము రండి అని వెంటనే పలికాడు. ఆ దినము ఆయన ఎడల దేవుని చిత్తము ఇదే. ఈ చిత్తమును బట్టే ఆయన అనుదిన ప్రణాళిక నిర్దేశించబడేది.
దావీదు కూడా యెహోవా తనతో మాట్లాడుట ద్వారా ప్రతి దినమును ప్రారంభించాలని ఆశించేవాడు. అందుకే అతడు, నీ యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను, ఉదయమున నీ కృపావార్తను నాకు వినిపింపుము, నీ వైపు నా మనస్సు నేను ఎత్తుకొనుచున్నాను, నేను నడువలసిన మార్గము నాకు తెలియజేయము అని కీర్తన గ్రంథం నూట నలభై మూడో కీర్తన ఎనిమిదో వచనంలో రాశాడు. నేడు మనము కూడా ఇదే ప్రార్థన చేయుదముగాక. సహోదరుడు ఫిలిప్ స్వెట్లిక్ శుభములతో వందనాలు.